Videos.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 Please subscribe.
Subscribe.
Please do subscribe.
Subscribe.
Subscribe. Subscribe.
Subscribe. Subscribe.
Subscribe.
Subscribe. Subscribe. Subscribe.
For more updates, for interesting updates,
Please do subscribe.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
హలో సిక్కోల్ పీపుల్, నమస్తే. Welcome to King of Fisheries. ఏంటి మామ తెల్లారిసరికి గొల్లు హడావిడి అని చూస్తున్నారా? ఇది మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ అండి. సిక్కోల్లో నడిబొడ్డున ఉంటుంది. ఎంతో ఆనందంగా ఎంతోమంది ఆరోగ్యాలని ఇదే కాపాడుతుంది తెల్లవారిసరికి. అక్కడికి మన పోరగాళ్ళు అర్దేక్ సోము, కళ్యాణ్ పంత్ అని వీళ్ళిద్దరు మన కెప్టెన్లు అండి. వీళ్ళు పాకిస్తాన్ ఇండియా కెప్టెన్లా ఫీల్ అయిపోతారండి ఓయ్. ఇక ఇదిగో మ్యాచ్ ఆరంభమైంది. పెద్ద పెద్ద బ్యాట్స్మెన్ లాగా ఫీల్ అయ్యి వస్తున్నారు. మరి నరేష్ అండ్ వేరే బ్యాట్స్మెన్ ఏదో పెద్ద పొడి చేసే ఆటగాళ్ళలాగా వీళ్ళు బ్యాటింగు, వీళ్ళ స్టైలు, దీనికి ఇంకా డిస్కషన్లు. అన్నా బాగా ఆడే అండి, మరి నీ సంగతి చూసుకోరా అంటాడు ఆడు. వీళ్ళిద్దరు కలిపి ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాం. నిప్పులు చెరిగే బౌలింగ్తో ఇప్పుడు మన పుక్కల్ల బూమ్రా వచ్చాడు. చూడండి ఆ బౌలింగ్, అబ్బబ్బబ్బబ్బబ్బా. నిప్పులు చెరిగే బౌలింగ్తో విరుచుకుపడుతున్న పుక్కల బూమ్రా. ఆయనకు రికార్డులు రికార్డులే ఉన్నాయండి గల్లీ క్రికెట్లో, మంచి బౌలర్ అని. ఈ బౌలర్ ఈ బాల్కి రన్అట్ చేద్దాం అనుకుంటాడు పుక్కల నరేన్కి. సరే తమ్ముడే కదా, చాలా రోజుల తర్వాత ఆడుతున్నాడని ఆడుకోమని వదిలేశాడు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I
సరే సరేలే కానీ కానీ అని తమ్ముడి ఫీలింగు. ఇక మన బౌలరు, మన కెప్టెన్ అర్ధేక్ సోము వచ్చి అద్భుతమైన బౌలింగ్ వేస్తున్నాడు. ఈయన మంచి బౌలర్ అని ఈయన అనుకుంటాడు, మరి చూడాలి.
ఇప్పుడు చూడు.
చివరాఖరికి రజనీకాంత్ లాగా వికెట్ తీశాడండి ఓయ్ శివాజీ, శివాజీ సోము. ఆహ్లాదకరమైన ఈ వాతావరణం మన సిక్కోలు నడిబొడ్డు సెవెన్ రోడ్ జంక్షన్ అండి. అయితే ఇక్కడ రోజు ఉదయం ఒక పెద్ద సమరం, యుద్ధంలాగా మ్యాచ్లు జరుగుతుంటే దీనికి బెట్టింగ్ గడేటి ఉండదు, ఆరోగ్యమే బెట్టింగ్. అయితే వీళ్ళు ఆటమోటుగా ఈయన నాడు తిట్టుకుని ఆడిని నేను కొట్టుకుని భలే ఉంటా. చివరాఖరికి కళ్యాణ్ పంత్ గారి టీం ఓడిపోయింది. చూడండి వాళ్ళ బాధ, వాళ్ళ మాటలు, వీళ్ళు వీళ్ళు కొట్టుకొని తిట్టుకొని నీ వల్ల నీ వల్ల, అబ్బాబ్బా అందరూ ఒకలాంటి ఆటగాళ్ళే. మళ్ళీ వీళ్ళ కోసం మనం నవ్వుకోవడమే.
మమ్మల్ని పాస్ చేయాలి సార్. పాస్ అయితే
ఇవే కాకుండా మరి ఎన్నో ఫిషింగ్ హంటింగ్ వీడియోస్ కూడా వస్తుంటాయి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్. ఇక్కడ చూసారా, ఈయన కళ్యాణ్ పంత్కి ఎన్నో మాటలు అందాం అనుకుంటున్నాడు. ఇంకా ఎంత కామెడీ మీకు వస్తూనే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.